కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం ఫ్రెండ్స్. ప్రతిరోజు ఒక పాట కార్యక్రమంలో 27వ రోజుకు స్వాగతం, సుస్వాగతం ఫ్రెండ్స్. ప్రతిరోజు కూడా మీ ముందుకు పాటలు తీసుకొస్తున్న సంగతి మీకు తెలిసిందే. కానీ ప్రస్తుతం నేను రాసినటువంటి కవితలు ప్రతిరోజు కూడా తీసుకొస్తున్నాను కదా ఫ్రెండ్స్. ఈరోజు కూడా నా యొక్క కవిత నేను గత అంటే చాలా రోజుల క్రితం బాధతో రాశాను ఫ్రెండ్స్, చాలా బాధతో. ఎందుకంటే మేము గతంలో నకిలీ గింజల వల్ల నష్టపోయినాము చాలా, అంటే మేమే కాదు చాలామంది అప్పుడు. సో ఫ్రెండ్స్, ఈ నకిలీ విత్తనాలు అమ్మి రైతన్నలు నష్టపోయిన సందర్భంలో మేము కూడా నష్టపోయినాం. సో నా కళ్ళలో కన్నీళ్ళు తిరుగుతూ రాశాను ఫ్రెండ్స్. ఆ అమ్మే వ్యక్తిని ఎవరైతే ఉంటాడో వాడిని అమ్మే వ్యక్తిని ఈ యొక్క కవిత ద్వారా ఎవడైతే అమ్ముతారో వాళ్ళు అమ్మద్దు అని, మీ యొక్క మీరు రైతన్నల బాగు చూడాలని రాయడం జరిగింది. సో ఇక ఎందుకు ఆలస్యం ఫ్రెండ్స్, కవితను మేము ముందుకు తీసుకొస్తాను. నా కవిత శీర్షిక నిండు మోసగాడు. నిండు మోసగాడు, నిండు మోసగాడు, నిండు మోసగాడు, నిండు మోసగాడు, నకిలీ విత్తనాలు అమ్మేటోడు. నిండు మోసగాడు, నకిలీ విత్తనాలు అమ్మేటోడు. ఒరేయ్ ఒరేయ్, కళా కపటం తెలియని రైతన్నలను మోసం చేస్తావా? ఒరేయ్, కల్లా కపటం తెలియని రైతన్నలను మోసం చేస్తావా? నువ్వు తింటున్న తిండి వెనుక, నువ్వు తింటున్న తిండి రైతన్నల చెమట చుక్కల ఫలమని మర్చిపోయావా? నువ్వు తింటున్న తిండి రైతన్నల చెమట చుక్కల ఫలమని మర్చిపోయావా? నిన్ను నమ్ముకొని పంట చేలో ఆ గింజలు విత్తుకొని, నిన్ను నమ్ముకొని పంట చేలో గింజలు విత్తుకొని ఎండనక వాననక సంవత్సరమంతా, ఎండనక వాననక సంవత్సరమంతా చేనులో కష్టపడి, ఎండనక వాననక సంవత్సరమంతా చేనులో కష్టపడి పండే పంటపై పండే పంటపై కుటుంబం ఆధారపడి జీవనం జీవిస్తున్న సంగతి నీకు తెలియదా? పండే పంటపై కుటుంబం ఆధారపడి జీవనం జీవిస్తున్న సంగతి నీకు తెలియదా? పారుతున్న నీరు, ఎస్ పారుతున్న నీరు, రైతన్న ఆలోచన తీరు. పారుతున్న నీరు రైతన్న ఆలోచన తీరు. నీ యొక్క మోసాన్ని గుర్తుపట్టలే, నీ యొక్క మోసాన్ని గుర్తుపట్టలే. నీ మోసం సంవత్సరాంతంలో చూసి, నీ మోసం సంవత్సర అంతంలో చూసి ఏం చేయాలో తెలియక తల్లడిల్లుతున్నారు. ఏం చేయాలో తెలియక తల్లడిల్లుతున్నారు. బాధతో ఉప్పొంగి కన్నీరు కారుస్తున్నారు. బాధతో ఉప్పొంగి కన్నీరు కార్చవట్టే. నీకు ఏం పాపం చేశారు? నీకు ఏం పాపం చేశారు? నీకు వచ్చే లాభం ఎంతో తెలియదు. నీకు వచ్చే లాభం ఎంతో తెలియదు. రైతన్నల నష్టం మరియు కష్టం వెలకట్టలేనిది. రైతన్నల నష్టం మరియు కష్టం వెలకట్టలేనిది. ఎదిగిన కొడుకు ఆగమై తిరుగుతుంటే, ఎదిగిన కొడుకు ఆగమై తిరుగుతుంటే తల్లిదండ్రులు పడిన బాధ తీరు. ఎదిగిన కొడుకు ఆగమై తిరుగుతుంటే తల్లిదండ్రులు పడిన బాధ తీరు. పెరిగిన పంట కాయలు పూత లేక, పెరిగిన పంట కాయలు పూత లేక పాతిన కట్టె తీరు నిలబడి ఉంటే ఏం గతి కావాలి? పెరిగిన పంట కాయలు పూత లేక పాతిన కట్టె తీరు నిలబడి ఉంటే ఏం గతి కావాలి? చెప్పు, నువ్వే చెప్పు, నువ్వే చెప్పు. ఇకనైనా ఈ పని ఆపు, ఇకనైనా ఈ పని ఆపు, ఇకనైనా ఈ పని ఆపు. రైతన్నల బాగు కోరాలి నీ చూపు, రైతన్నల బాగు కోరాలి నీ చూపు. ఇకనైనా ఈ పని ఆపు, రైతన్నల బాగు కోరాలి నీ చూపు. ఓకే ఫ్రెండ్స్, నకిలీ గింజల గురించి, నకిలీ విత్తనాల గురించి ఒక కవితను మేము ముందుకు తీసుకొచ్చాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మరొక చాలా ఘోరమైనటువంటి పరిస్థితులు వస్తాయి. సో దయచేసి నకిలీ గింజలు అమ్మేటోళ్లకు నేను నా రెండు చేతులతో నమస్కరించి చెప్తున్నాను, ఇకనైనా ఈ పని ఆపండి. రైతన్నల బాగు కోరాలి మీ చూపు. ఓకే ఫ్రెండ్స్, ఈ కవితను మేము ముందుకు తీసుకొచ్చాను. మళ్ళీ మరొక కవితతో రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్.